పరిశుద్ధ గ్రంథంలో రెండవ పుస్తకమైనటువంటి నిర్గమకాండం యొక్క విశ్లేషణ చివరి వీడియోలో మనం చూసుకున్నాం. ఈ వీడియోలో నిర్గమకాండం యొక్క వివరణ చూసుకుందాం. చివరి వీడియోలో ఉన్నటువంటి విశ్లేషణ ఎవరైనా చూడకుండా ఉండినట్లయితే పైన కార్డ్స్లో లింక్ ఇవ్వబడుతుంది, అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇవ్వబడుతుంది. అది కూడా చూసి ఈ వివరణ కూడా చూసినట్లయితే నిర్గమకాండం పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోలోకి పోయినట్లయితే నిర్గమకాండం మొత్తం 40 అధ్యాయాలు ఉంటుంది. ఇది మోషే రాసిన తొలి 5 గ్రంథాలలో రెండవ గ్రంథం. ఈ గ్రంథం ప్రధానంగా ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుండి విమోచనాన్ని, దేవుని చట్టాలను, కట్టడాలను వివరిస్తుంది. ఇది 4 భాగాలుగా విభజించుకున్నట్లయితే ఈ 40 అధ్యాయాల్ని మొదటి భాగంలో 1వ అధ్యాయం నుంచి 12వ అధ్యాయం దాకా, రెండవ భాగం 13వ అధ్యాయం నుంచి 18వ అధ్యాయం దాకా, మూడవ భాగం 19వ అధ్యాయం నుంచి 24వ అధ్యాయం దాకా, చివరి భాగమైనటువంటి నాలుగవ భాగం 25వ అధ్యాయం నుండి 40 అధ్యాయాల దాకా మనం విభజించుకోవచ్చు. ఇందులో మొదటి భాగం చూసుకున్నట్లయితే 1 నుండి 12 అధ్యాయాలు. ఈ అధ్యాయాలలో ఐగుప్తులో ఇశ్రాయేలీయులు బంధించబడుట మనం చూసుకోవచ్చు. ఇందులో ముఖ్యమైనటువంటి విషయాలు చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఐగుప్తులో ఇశ్రాయేలీయులు గణనీయంగా పెరగడం చూసుకోవచ్చు. రెండవదిగా ఫరో భయంతో వారిని బానిసలుగా మార్చి హింసిస్తాడు. మూడవదిగా దేవుడు మోషేను నియమించి తన ప్రజలను విమోచించేందుకు పిలుస్తాడు మరలా తిరిగి ఐగుప్తు దేశానికి. నాలుగవదిగా ఫరో ఒప్పుకోకపోవడంతో దేవుడు 10 శిక్షలు పంపుతాడు. చివరిగా పస్కా రాత్రి దేవుని నడిపింపు ద్వారా ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి వదిలి వెళ్ళిపోతారు. రెండవ భాగమైనటువంటి 13వ అధ్యాయం నుండి 18వ అధ్యాయం దాకా చూసుకున్నట్లయితే ఈ అధ్యాయాలలో ఎర్ర సముద్రం విభజన మరియు మార్గయాత్ర ఉంటుంది. అందులో మొట్టమొదటిగా దేవుడు అగ్నిస్తంభంగా రాత్రి, మేఘస్తంభంగా పగలు మార్గ నిర్దేశకంగా చేస్తాడు. రెండవదిగా ఫరో సైన్యం వెనక వస్తుండగా దేవుడు ఎర్ర సముద్రాన్ని విభజించి తన ప్రజలను రక్షిస్తాడు. మూడవదిగా మార్గంలో ప్రజలు నీటి, ఆహార సమస్యలను ఎదుర్కొంటారు. దేవుడు మన్నాను ఇస్తాడు. మూడవ భాగమైనటువంటి 19వ అధ్యాయం నుండి 24 అధ్యాయాలు చూసుకున్నట్లయితే ఈ అధ్యాయాలలో సీనాయి పర్వతం వద్ద దేవుని నిబంధన చూసుకోవచ్చు మనం ఈ అధ్యాయాల్లో. ఇందులో మొట్టమొదటి విషయం వచ్చేసరికి ఇశ్రాయేలీయులు సీనాయి పర్వతాన్ని చేరుకొని దేవుని నిబంధనను స్వీకరిస్తారు. రెండవదిగా దేవుడు మోషేకు 10 ఆజ్ఞలు ఇస్తాడు. మూడవదిగా ఇశ్రాయేలీయులు దేవునితో ఒక నిబంధన కుదుర్చుకుంటారు. ఈ 19వ అధ్యాయం నుండి 24 అధ్యాయాలు మనం చదువుకున్నట్లయితే, చివరిగా 25వ అధ్యాయం నుండి 40 అధ్యాయాల దాకా చూసుకున్నట్లయితే ఈ అధ్యాయాలలో మందిర నిర్మాణం మరియు దేవుని ఆదేశాలు మనం చదువుకోవచ్చు. ఇందులో మొట్టమొదటిగా దేవుడు పరిశుద్ధ మందిరం అంటే ప్రత్యక్ష గుడారం ఎలా ఉండాలో వివరిస్తాడు. రెండవదిగా అహరోనును ప్రధాన యాజకుడిగా నియమిస్తాడు. మూడవదిగా ప్రజలు బంగారు దూడను చేసుకుని పాపం చేస్తారు. కానీ మోషే వారి కోసం ప్రార్థించి దేవుని కృపను పొందుతాడు. చివరిగా దేవుని ఆదేశాల ప్రకారం మందిరం నిర్మించబడుతుంది. దేవుని మహిమ అక్కడ నివసిస్తుందని మనం చదువుకోవచ్చు ఈ అధ్యాయంలో. దీని ముఖ్య సారాంశం చూసుకున్నట్లయితే నిర్గమకాండం దేవుని విమోచన, నిబంధన, ఆరాధనపై కేంద్రీకరించబడింది. ఇది మనకు దేవుడు తన ప్రజలను ప్రేమించి రక్షించడాన్ని, ఆయన చట్టాలను పాటించమని నేర్పిస్తుంది. ప్రాముఖ్యత చూసుకున్నట్లయితే మోషే నాయకత్వాన్ని చూపిస్తుంది. పస్కా పండుగ దేవుని రక్షణను తెలియజేస్తుంది. పదాజ్ఞలు నైతిక జీవితం కోసం మూల స్తంభాలుగా నిలుస్తాయి. నాలుగవదిగా మందిరం నిర్మాణం దేవునితో సంబంధాన్ని తెలియజేస్తుంది. ఈ గ్రంథం నుండి మనం నేర్చుకునే విషయం ఏమిటంటే దేవుడు తన ప్రజలను విడిచిపెట్టడు, వారి రక్షణకై మార్గం ఏర్పరుస్తాడని మనం నేర్చుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్రభుస్వరం యూట్యూబ్ ఛానల్ని. అందరికీ వందనాలు. ఆమెన్.